నమస్తే. మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక పూర్తి స్థాయిలో వైసీపీ పార్టీ మీద కక్ష తీర్చుకుంటుంది అని ఒక్క మాటలో చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాష్ట్రం మొత్తం పూర్తి స్థాయిలో ఒక సంచలనంగా మార్చింది లిక్కర్ కేసుని. లిక్కర్ కేసులో పూర్తి స్థాయిలో మేము పురోగతి సాధిస్తున్నాం. లిక్కర్ స్కామ్లో ఎవరైతే వందల కోట్ల డబ్బులు సంపాదించుకున్నారో అక్రమంగా వాళ్ళందరికీ చట్టపరంగా శిక్ష వేస్తాం, ఇక పూర్తి స్థాయిలో వాళ్ళకి బెయిల్ కూడా రాదు అని చెప్పి ఆ రోజు కూటమి ప్రభుత్వం ఇష్టం వచ్చినట్టుగా రాష్ట్రం మొత్తం ఒక అలజడి వాతావరణం నెలకొల్పింది. ఈరోజు లిక్కర్ స్కామ్లో ఎంపీ మిథున్ రెడ్డి గారు బెయిల్ మీద బయటికి రావడం జరిగింది. సుమారు డెబ్బై రోజులు బెయిల్లో జైల్లో ఉన్నాడు ఈయన. ఒక సందర్భం ఏంటంటే కోర్టు మిథున్ రెడ్డి గారికి ఒక ఆదేశాలు ఇచ్చింది, మీకు ఇంటికాడ నుంచి భోజనం తెచ్చుకోండి, ఇంటి దగ్గర నుంచి వాటర్ తెచ్చుకోండి, నో ప్రాబ్లం అని చెప్పి కోర్టు షరతుతో కూడినట్టు కొన్ని ఆంక్షలు వేయడం జరిగింది. కానీ కూటమి పార్టీ మటుకి కోర్టు ఇచ్చిన ఆదేశాలు కూడా పాటించకుండా ఎంపీ మిథున్ రెడ్డి గారికి ఇంటి దగ్గర నుంచి భోజనం చెప్పి తెప్పించుకోకుండా పూర్తి స్థాయిలో అడ్డుకోవడం జరిగింది. ఒక సందర్భంలో పెదిరెడ్డి గారు మిథున్ రెడ్డి గారికి భోజనం తీసుకొని జైలు వద్దకు వచ్చాడు. అక్కడున్న సెక్యూరిటీ గార్డులు కొంతమంది ఒక అతను వచ్చి ముందుకు వచ్చి పెదిరెడ్డి దగ్గర ఉన్న అన్నం సంచి, ఆ చిన్న బ్యాగ్ ఉంది కదా సంచి, ఆ సంచి పట్టుకుని నడిచాడు అనమాట. అది చూసి కూటమి పార్టీ తట్టుకోలేక ఆ సెక్యూరిటీ గార్డుని వెంటనే సస్పెండ్ చేసింది. ఇంకో సందర్భంలో పెదిరెడ్డి గారు జైలు వద్దకు వస్తే వేరే అతను ఆ పోలీస్ అధికారి పెదిరెడ్డి గారికి కూర్చోమని కుర్చీ వేశాడు. వెంటనే ఇంకొక ఆయన పరిగెత్తుకుంటూ వచ్చి కూర్చోడానికి వీల్లేదని చెప్పి కుర్చీ పక్కేశాడు. అంటే కావాలని చెప్పి పోలీస్ అధికారులు కూడా పూర్తి స్థాయిలో వైసీపీ పార్టీ చెందిన నాయకులకి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. ఈ లిక్కర్ స్కామ్లో ఏదైనా సాధించారు అని చెప్పుకోవడానికి ఏ ఒక్కటన్నా ఉందా? పూర్తి స్థాయిలో కోర్టు కూడా ఈరోజు బెయిల్ ఇచ్చేసింది. మరి ఎవరు వందల కోట్లు డబ్బులు సంపాదించుకున్నట్టు? ఒక్క మాటలో చెప్పాలంటే ఈరోజు మిథున్ రెడ్డి గారి విషయంలో న్యాయం గెలిచింది అని ఒక్క మాట అయితే నేను చెప్పగలను. ఎందుకంటే ఎంతోమందిని లిక్కర్ స్కామ్ చేశారు, వందల కోట్ల వీళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయని చెప్పి వీళ్ళని అరెస్ట్ చేశారు. పోనీ వీళ్ళ బ్యాంక్ అకౌంట్లన్నా వీళ్ళకి ఎవరన్నా డైరెక్ట్గా లేకపోతే ఇండైరెక్ట్గా డబ్బులు ఇస్తున్నా కూడా మీరు ఎందుకు పట్టుకోలేకపోయారు ఇంతవరకు? బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ మీరు దగ్గర ఉన్నాయి కదా, పక్క ఆధారాలు మా చేతిలో ఉన్నాయి, ప్రతి ఒక్కటి తవ్వుతాం లోడుతాం అన్నారు. ఈరోజు ఎంతవరకు సాధించారు ఈ కేసులో? పూర్తి స్థాయిలో లిక్కర్ స్కామ్ అనేది అంత తుస్సు అనిపిస్తుంది నాకైతే. పోనీ ఇన్ని రోజులు జైల్లో పెట్టుకున్నారు, ఒక్క రోజున సరే మీరు కోర్టులోకి తీసుకెళ్తున్నారు, మళ్ళీ జైల్లో పెడుతున్నారు, అన్నీ చేస్తున్నప్పుడు చట్టపరంగా ఎవరికైనా సరే శిక్ష వేశారా? ఏ ఒక్కరికి కూడా ఇలా. ఇది నాకు తెలిసినంతవరకు పూర్తి స్థాయిలో మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో, మొన్న గతంలో జగన్ గారు ఐదు సంవత్సరాలు సీఎంగా ఉన్నప్పుడు ఎవరైతే వైసీపీ పార్టీలో చాలా కీలకంగా పనిచేశారో ఈ ఐదు సంవత్సరాలు కూడా ఇదే వైసీపీ పార్టీలు వీళ్ళందరూ కీలకంగా పనిచేస్తారు. ఎలాంటి వారి మీద పూర్తి స్థాయిలో మనం కక్షమైన చర్యలు తీసుకుంటే ఇక వీళ్ళు భయపడతారు, ప్రజల్లోకి రాలేరు, వెనకడుగు వేస్తారు, పార్టీకి పూర్తి స్థాయిలో డ్యామేజ్ అయ్యింది వైసీపీ పార్టీకి. వైసీపీ పార్టీకి డ్యామేజ్ జరిగితే మన పార్టీ పూర్తి స్థాయిలో ప్రజల్లోకి దూసుకొని పోద్ది అని చెప్పి చంద్రబాబు గారు తీసుకున్న నిర్ణయం ఇది. ఎందుకంటే ఒక పాయింట్ ఆలోచించుకోండి, ఎంపీ మిథున్ రెడ్డి గారు ఈ మధ్య జిల్లాల్లో దూకుడు పెంచి ఆయన పూర్తి స్థాయిలో ప్రజల్లో ఉంటున్నాడు. ఇలాంటి మిథున్ రెడ్డి గారి మీద పూర్తి స్థాయిలో ఆరోపణలు తీసుకొచ్చి జైల్లో వేశారు. ఈ విజ మిథున్ రెడ్డి గారి మీద ఏం సాధించారు మీరు? ఈరోజు డెబ్బై రోజులు జైల్లో పెట్టుకున్నారు. ఆ రోజు చంద్రబాబు గారు యాభై నాలుగు రోజులు జైల్లో ఉన్నాడు. పెద్ద డిఫరెంట్ ఏముంది? కాకపోతే చంద్రబాబు గారి మీద పదహారు రోజులు జైల్లో ఉన్నాడు, అంతేనా? నాకు ఒకటే అనిపిస్తుంది, పూర్తి స్థాయిలో కక్ష ఇది. చంద్రబాబు గారు యాభై నాలుగు రోజులు ఉన్నాడు కాబట్టి వీళ్ళు డెబ్బై రోజులు ఉండాలి, తొంభై రోజులు ఉండాలి. అంటే మినిమం ఎవరైనా సరే రెండు నెలలు మూడు నెలలు, దానిలో డౌటే లేదు. ఎంతోమందిని అరెస్ట్ చేశారు జగన్ పార్టీలో కీలకంగా వ్యవహరించిన వాళ్ళని. ప్రతి ఒక్కరికి ఈరోజు బెయిల్ వచ్చింది. మరి ఈ కేసులో ఎంతవరకు మీరు విజయం సాధించినట్టు? రాష్ట్రంలో ప్రజలు మొత్తం సంక్షేమ పథకాలు ఇవ్వలేదని చెప్పి ప్రధాన ప్రతిపక్ష పార్టీలు రోడ్డు మీదకి వచ్చి మీ పార్టీని పూర్తిస్థాయి విమర్శించి ధర్నాలు దీక్షలు చేస్తుంటే మీరు రాష్ట్రంలో ప్రజల మొత్తాన్ని వాళ్ళ మైండ్ ట్రాఫిక్ డైవర్ట్ చేయడానికి లిక్కర్ స్కామ్ అనేది తీసుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్లోకి ఓ జగన్ గారు మన సీఎంగా ఉన్నప్పుడు వందల కోట్లు దోచుకున్నాడు, ఈ లిక్కర్ స్కామ్ మీద పూర్తిస్థాయిలో కోట్లు కోట్లు డబ్బులు సంపాదించుకున్నారు ఎమ్మెల్యేలు ఎంపీలు అని చెప్పి వాళ్ళ మీద ప్రజలు మీరు ఆరోపణలు వేశారు. కానీ ప్రజలు ఎందుకు నమ్ముతారు? ప్రజలు ఏం తిక్కలోళ్ళ పిచ్చోళ్ళ? వాళ్ళకి అన్నీ తెలుసు. కానీ మన జరిగిన అసెంబ్లీ ఎన్నికలు పిచ్చిగానో గుడ్డిగానో ఎట్టో నమ్మి ఓట్లు వేశారు, మోసపోయారు. ఈరోజు వాళ్ళకి బాగా బుద్ధి వచ్చింది, వాళ్ళ తప్పును వాళ్ళు తెలుసుకునే స్థాయికి వచ్చేసారు. ఈరోజు మిథున్ రెడ్డి గారి మీ గురించి అనేక రకాలుగా ఆరోపణలు చేశారు. ఏమైంది మిథున్ రెడ్డి గారి కేసు? ఏం కాలేదుగా. ఇక చెవిరెడ్డి గారు జైల్లో మగ్గిపోతున్నాడు. నాకు తెలిసి చెవిరెడ్డి గారు కూడా అతి త్వరలో జైల్లో నుంచి బయటకు వస్తారు. ఏడో పాయింట్ ఆఫ్ ఒకటి ఆలోచించుకోండి. ఈరోజు మిథున్ రెడ్డి గారిని డెబ్బై రోజులు వేశారు, ఈరోజు చెవిరెడ్డి గారిని తొంభై రోజులు వంద రోజులు వేసుకున్నారు అనుకో. Already ex minister Kakani Govardhan గారిని మైనింగ్ కేసులో ఒక రెండు నెలలు వేశారు. ఎక్కడైనా చూసుకోండి, రెండు నెలలు మూడు నెలలు అంతకంటే ఎక్కువ లేదు. రేపటి రోజు కూడా జరిగేది ఇదే. జగన్ గారు సీఎం అయితే పూర్తి స్థాయిలో వీళ్ళకి ఎక్కడైతే అన్యాయం జరిగిందో, వీళ్ళని ఎవరైతే మోసం చేసి అన్యాయంగా అక్రమంగా జైల్లో బంధించారో రేపు వీళ్ళు కూడా టార్గెట్ పెట్టుకొని వీళ్ళు కూడా కక్ష తీర్చుకుంటారు రేపు, దానిలో డౌటే లేదు. ఇప్పుడు వీళ్ళు డెబ్బై రోజులు వేశారు, రేపు వాళ్ళు వంద రోజులు వేస్తారు. పోటాపోటీగా ఒకరినొకరు కేసులు ఎదుర్కోవాలి. వాళ్ళు ఎన్ని రోజులు ఉన్నారో అంతకు రెండింతలో మీరు జైల్లో ఉండాలి. వీటన్నిటికీ సిద్ధంగా ఉండండి. దయచేసి రాష్ట్రంలో ఇలాంటి కేసులకి పూర్తి స్థాయిలో చెక్కు పెట్టండి. ఇలాంటి వద్దు. మీరు పూర్తి స్థాయిలో మీకు ప్రజలు ఓట్లేసి మిమ్మల్ని అధికారులు తీసుకొచ్చారు కాబట్టి మీరు ఒకే ఒక నిర్ణయం తీసుకొని రాష్ట్రంలో కొన్ని లక్షల మంది యువత యువకులు ఉద్యోగాలు లేక రోడ్ల మీద తిరుగుతున్నారు. అలాంటి వాళ్ళకి మంచి ఉద్యోగాలు ఇవ్వండి.
మీకు కొన్ని వేల ఎకరాలు రాజధాని కట్టమని చెప్పి మీకు పొలాలు ఇచ్చారు. ఆ రాజధాని మీద ఫోకస్ పెట్టి రాజధాని కట్టండి. రేపు రోజున మీరు అధికారంలో ఉన్నా లేకపోయినా పది మంది మీ గురించి చెప్పుకుంటారు. ఆ టవర్ కట్టింది ఎవర్రా? చంద్రబాబు గారు. ఈ అపార్ట్మెంట్ లేపింది ఎవర్రా? చంద్రబాబు గారు. ఇట్లా మీ గురించి చెప్పుకుంటారు. మీరున్నంత రోజు మీరు అధికారులు ఐదు సంవత్సరాల నుండి కూడా ఏం చేయకుండా వెళ్ళిపోయారనుకో, ఇదే ప్రజలు మిమ్మల్ని రెండోసారి కూడా నమ్మరు. పథకాలంటే తీసేయి, మీరు ఇస్తా అన్నారు, వీళ్ళు ఆశపడ్డారు. రేపు రోజున ఏదో ఒక పనికి పోయి ఏదో ఒక పది రూపాయలు సంపాదించుకుంటారు. వాళ్ళు ఎంత చేసినా కూడా మూడు పూటలు తిండి కోసం కదా కూలి పనులు చేసేది. కానీ మీకు మట్టికి ఉన్న అవకాశాన్ని చాలా జాగ్రత్తగా వినియోగించుకోండి. సరే, ఉద్యోగులు కూడా ఇప్పుడున్న పరిస్థితులు ఇవ్వలేకపోతున్నారు, రాజధాని మీద ఫోకస్ పెట్టండి. దాన్ని వదిలేసి ఎక్కడ పెడతాడా కొన్ని వేల మంది వైసీపీ పార్టీ సోషల్ మీడియా కార్యకర్తలను అరెస్ట్ చేశారు. దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందా? వాళ్ళు కూడా పదిహేను రోజులు, ఇరవై రోజులు, రెండు నెలలు, మూడు నెలలు బెయిల్ మీద బయటకు వస్తున్నారు. కోర్టు ఏమో పక్క చివాట్లు పెడుతుంది, అనవసరమైనట్టుకి చిన్న చిన్నోటికి అరెస్ట్ చేయొద్దు, జైలుకి తీసుకురావద్దు, కోర్టులో వీళ్ళని హాజరుపరచొద్దు, ఎందుకు అనవసరమైన తీసుకొచ్చి పెద్ద రాద్ధాంతం చేస్తారు వీటిని అని చెప్పి కోర్టు కూడా మిమ్మల్ని ఈరోజు వ్యతిరేకిస్తుంది. ఎక్కడైనా సరే మీకు మంచి జరుగుతుందంటే ఏది జరగట్లా. మీరు ఎక్కడికి వెళ్ళినా సరే వీళ్ళని తీసుకుని మీకు వ్యతిరేకం జరుగుతుంది. దయచేసి మా ఎంపీసీ మీడియా ద్వారా చంద్రబాబు గారికి పూర్తి స్థాయిలో వారి రిక్వెస్ట్గా చెప్తున్నా, సార్, ఈ కక్షపూరిత రాజకీయాలు మన రాష్ట్రంలో వద్దు, ప్రశాంతమైన రాజకీయాలు మనకు కావాలి. దయచేసి మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వండి. ఆ ఉద్యోగం చిన్నది కానీ పెద్దది కానీ ఉద్యోగం కానీ ఇస్తే పది సంవత్సరాలు కాదు వంద సంవత్సరాలు సరే వాళ్ళు బతికిన రోజులు మీ గురించి గొప్పగా చెప్పుకుంటారు. మీరు కానీ ఎటువంటి ఉద్యోగాలు లేకుండా ఈ వైసీపీ మీద కక్ష తీర్చుకుంటా ఇదే విధంగా మీరు కానీ ముందుకు వెళ్తుంటే పూర్తి స్థాయిలో ప్రజలు కూడా మిమ్మల్ని ఎవరు కూడా గుర్తించరు. ఎన్ని రోజులు అని చెప్పి వాళ్ళు కూడా చూస్తూ ఊరుకుంటారు పిచ్చిగా. దయచేసి ఒకటే నిదానం పెట్టుకోండి. మంచి అవకాశం మీకు ప్రజలు ఇచ్చారు, చాలా జాగ్రత్తగా దాన్ని వినియోగించుకొని ప్రజలకు మంచి చేయండి. Thank you.